Praise the Lord everyone. ఈరోజు యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో దేవుని వాక్యం చెప్పినట్టు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఈ వచనం దేవునితో సంభాషించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దేవుడు మన ప్రార్థనలు వింటాడు మరియు మన ప్రశ్నలకు సమాధానమిస్తాడు. మనం ఆయనను మొరపెట్టినప్పుడు మనం ఆయనకు మన హృదయాలను తెరుస్తాము మరియు ఆయనతో సంభాషిస్తాము. నాకు మొరపెట్టుము అనే పదం నాకు మనస్సులో ఉన్నదంతా చెప్పమని అని అర్థం. దేవునితో మనము సంభాషించేటప్పుడు మనం ఆయనతో మన హృదయాలను తెరవడం ముఖ్యం. మనం ఆయనకు మన ఆనందాలు, దుఃఖాలు, కోరికలు మరియు ఆందోళనలు చెప్పాలి. మనం ఆయనను ప్రశంసించాలి మరియు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. నేను నీకు ఉత్తరమిచ్చెదను అనే పదం నేను మీ ప్రార్థనలో సమాధానమిస్తాను అని అర్థం. దేవుడు మన ప్రార్థనలకు ఎల్లప్పుడూ మనం ఆశించిన విధంగా సమాధానం ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన ఎల్లప్పుడూ మనకు మంచి కోసం సమాధానం ఇస్తాడు. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అనే పదం నేను మీకు కొత్త మరియు ఆశ్చర్యకరమైన విషయాలను తెలియజేస్తాను అని అర్థం. దేవుడు మన ప్రార్థనలకు సమాధానం ఇవ్వడానికి తరచుగా ఆధ్యాత్మిక జ్ఞానము మరియు అవగాహన ఇస్తాడు. ఆయన మనకు కొత్త ఆశలు మరియు కలలను ఇవ్వవచ్చు. ఈ వచనం మనకు దేవునితో సంభాషించడానికి ఒక ఆహ్వానం. మనం ఆయన మొరపెట్టినప్పుడు ఆయన మనకు వినడానికి మరియు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.